అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని ప్రతి వీడియోని సపోర్ట్ చేస్తూ మంచి మంచిగా కామెంట్స్ చేస్తూ, అలాగే ప్రతి వీడియోకి లైక్ ఇచ్చేవాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ ఇచ్చి మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలా మీరు లైక్స్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుందండి. అందుకని ప్లీజ్ లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో అన్నమాట. ఆ రోజు పూజా విధానం ఏంటి, ఎలా చేసుకున్నాను, ఈవినింగ్ పూజ ఎలా చేసుకున్నాను, మార్నింగ్ పూజ ఎలా చేసుకున్నాను అనేది వీడియో అయితే తీసానండి. ఫస్ట్ అయితే తెల్లవారుజామున 3 గంటలకే లేచాను అనమాట. లేచిన వెంటనే యథావిధిగా ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. స్నానం చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే దేవుడి గది శుభ్రం చేసుకుంటానండి. నార్మల్గా స్నానం చేయకుండా ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను చీపురుతో. స్నానం చేసిన తర్వాత ఎప్పుడు కూడా దేవుడి గది అయితే నేను నీట్గా శుభ్రం చేసుకుంటాను. అది కూడా ఒక క్లాత్తో శుభ్రం చేసుకుంటాను. చీపురు కట్ట అయితే పెట్టను అనమాట దేవుడి గదిలో. ఎందుకంటే మనం బయట అంతా క్లీన్ చేసుకున్నది మళ్ళీ దేవుడి గదిలో శుభ్రం చేయడం ఎందుకో నాకు అది నచ్చదనమాట. అందుకని చెప్పి దేవుడి గది మట్టుకు ఒక క్లాత్తోనే శుభ్రం చేసుకుంటాను. ఇంకా దేవుడి గది అంతా క్లీన్ చేసుకున్నాక నాకు పెద్ద పని ఏం లేదండి ఆ రోజు. ఎందుకంటే నేను ముందు రోజే దేవుడి దగ్గర సామాన్లు, దేవుడి దగ్గరికి కావాల్సినవన్నీ కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. కావాల్సినవన్నీ తెప్పించి పెట్టుకున్నాను కాబట్టి పెద్ద పని అనిపించలేదు. ఇంకా దేవుడి గది నీట్గా శుభ్రంగా తుడిచేసుకొని తర్వాత బయటకు వచ్చి తులసమ్మ దగ్గర కూడా కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకొని కార్తీక దీపాలు పెట్టుకుందాం కదా అని చెప్పి ఇంకా వాటికి కావాల్సినవన్నీ కూడా బయటికి తెచ్చుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా మళ్ళీ అస్తమానం లెగవలసిన అవసరం లేకుండా అన్నీ దగ్గరుంటే పూజ చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు కదా. అది లేదు ఇది లేదు అనుకుంటూ ఇంకా మళ్ళీ తెమ్మండానికి కూడా మా హస్బెండ్ అది స్నానం చేయరు కాబట్టి ఏది తేవడానికి ఉండదు, నేను లేవడానికి ఉండదని చెప్పి అన్నీ రెడీగా ఉంచుకున్నాము అనుకోండి, కంగారు ఉండదు, నీట్గా ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకోవచ్చు. అందుకని చెప్పి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. రెడీ చేసి పెట్టుకుని ఇంకా కార్తీక దీపాలు అయితే వెలిగించుకున్నాను అనమాట. ఈ దీపాలు ఎలా వెలిగించుకోవాలి ఏంటి అనేది నేను ఒక వీడియో అయితే ముందు తీసి పెట్టానండి. అందుకని చెప్పి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, నార్మల్గానే పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది చూపిస్తున్నాను అంతే. ఇక్కడ క్యాండిల్తో దీపాలు వెలిగించకూడదు అంటున్నారు. నేను కార్తీక దీపాలు వెలిగించినప్పుడు క్యాండిల్తో అస్సలు దీపాలు వెలిగించనండి, అగరొత్తులతోనే వెలిగిస్తాను దీపారాధన ఎప్పుడు కూడా. ఇంకా క్యాండిల్ ఎందుకు పెట్టుకున్నాను అంటే అదేంటి అగ్గిపెట్టెలు ఉంటాయి కదా, అగ్గిపెట్టెలు సరిగ్గా వెలగట్లేదు అనమాట. పుల్లలు వెలిగించేటప్పటికే అగరత్తు వెలగకుండానే పుల్ల ఆగిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను క్యాండిల్ వెలిగించి అక్కడ పెట్టుకుంటే మనకి వెలిగించేటప్పుడు అలా ఉంటుంది కదా, పూజ అయ్యేటప్పటికి కావాలంటే అలా ఉంటుంది కదా అని చెప్పి క్యాండిల్ వెలిగించుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. అది కూడా అగ్గిపెట్టి ఎక్కువ చెమ్మ అయిపోయి సరిగ్గా వెలగట్లేదు అనమాట. అందుకని చెప్పి అలా క్యాండిల్ వెలిగించి పెట్టుకున్నానండి. మొన్న ఆంజనేయ స్వామి దీపాలు వెలిగించేటప్పుడు మాత్రం నేను క్యాండిల్తో వెలిగించాను. పైన చుట్టూరు ఆంజనేయ స్వామి చుట్టూరు పెట్టుకున్న దీపాలు మట్టికి మామూలుగానే మేము అగరబత్తితోనే వెలిగించుకున్నాము. తర్వాత కింద చుట్టూరు పెట్టిన దీపాలు మట్టికి క్యాండిల్తో వెలిగించామన్నమాట. అది కూడా చెప్తున్నాను. అంటే తప్పుగా చేస్తే నాకు కూడా చెప్పాలి కదండి. ఆంజనేయ స్వామి దగ్గర పెట్టినప్పుడు దీపాలప్పుడు క్యాండిల్తో వెలిగించకూడదని కామెంట్ చేశారు. ఈసారి అయితే నేను ఆ తప్పు జరగకుండా చూసుకుంటానండి. క్యాండిల్తో వెలిగించకుండా అగరబత్తితోనే వెలిగించుకుంటాను. ఇంకా బయట కార్తీక దీపాలు పెట్టుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత శివయ్య పార్వతీదేవి రూలు శనకాలని నేను ఎప్పుడూ అలాగే ఫీల్ అవుతూ ఉంటానండి. శివుడు పార్వతీదేవిలాగా వాటి దగ్గర కూడా దీపారాధన చేసుకుని ఇంట్లోకి వచ్చి ఇంట్లో కూడా దీపారాధన చేసుకుని అప్పుడు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయితే కరెక్ట్గా 6 అయ్యే టైంకి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అప్పటికి పిల్లలైతే లేచారనమాట. ఇంకా లక్కోడైతే లేచి కమ్మకాయ కావాలి అంటుంది. లేవగానే ఈ మధ్యన కమలకాయ అయితే తింటుందన్నమాట. కొంచెం శీతలం తిరిగిపోయింది కదా, చల్లగా ఉంటుంది కదా, రొంప చేసేస్తూ ఉంటుందన్నమాట. ముక్కది కారిపోతుంది. ఉదయం తినకూడదు అని చెప్తున్నా వినట్లేదు. కానీ పట్టుపడితే ఏం చేస్తామని చెప్పి ఇంకా వలిచేసి ఇచ్చేసాను అనమాట. ఫ్రూట్సే కదా పర్లేదులే అని చెప్పి ఇచ్చేసాను. ఇంకా లక్కోడైతే తింటుంది. నేను వచ్చేసి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గడపమ్మను కూడా పూజించేసుకొని అప్పుడు ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే వేసుకున్నానండి. నాకు ఇలా సాంబ్రాణి ధూపం వేయడం చాలా చాలా ఇష్టం. ఎక్కువ సాంబ్రాణి వేసి ఎక్కువ పొగొస్తే ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఇలా శుక్రవారం వారం రోజుల్లో కంపల్సరీ ఇలాగా ఎక్కువ పొగొచ్చేలాగా సాంబ్రాణి గుగ్గిలం కలిపేసి వేసుకుంటాను అనమాట. నిజంగా ఇంట్లో కూడా మంచి స్మెల్ కూడా బాగుంటుందండి సాంబ్రాణి వేయడం వల్ల. ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుందన్నమాట. అందుకని చెప్పి నేను కొబ్బరి పీచు ఉంటుంది కదా, నేను ఎలా వేస్తాను సాంబ్రాణి పొగ అని అడుగుతున్నారు. కొబ్బరి పీచు ఉంటుంది కదండి, కొబ్బరికాయ వెలిచినప్పుడు పీచు వస్తుంది కదా, ఆ పీచుని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇలా పూజ చేసుకునే టైంలో సాంబ్రాణి వేసుకునే టైంలో యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఒక కర్పూరం బిళ్ళను ఆ కుందులో వేసుకొని ఈ పీచుని వెలిగించి అది వెలిగిన తర్వాత అప్పుడు సాంబ్రాణి వేసుకుంటే మనకి పొగ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇల్లంతా కూడా ధూపం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా సాంబ్రాణి వేసేసిన తర్వాత పిల్లలకైతే వంట స్టార్ట్ చేసేసానండి నేను. అన్నం కుక్కర్లో పెట్టేసుకుని పాలు పెట్టేసుకుంటే కూర ఏం వండాలా అని ఆలోచిస్తున్నాను. ఇంకా నేను పౌర్ణమి రోజు ఉపవాసం అండి, కార్తీక పౌర్ణమి కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కటిక ఉపవాసమే చేస్తాను కాబట్టి నాకైతే చేసుకోవట్లేదు వంట. పిల్లలకి, మా ఆయనకి, ఇంకా దిల్లిగాడికి అనమాట, వాళ్ళకే చేస్తున్నాను వంట. ఇంకా అన్నంతో పాటు పప్పు కూడా పెట్టేస్తే అన్నం కూర రెండు పనులు ఒకసారి అయిపోతాయి కదా అని చెప్పి అన్నం పెట్టేసిన కుక్కర్లోనే పైన చిన్న గిన్నెలో పప్పు టమాటా కూడా పెట్టేశానండి. అవి ఉడికిపోయినాయి అంటే తాలింపు వేసేసుకోవచ్చు కదా, పప్పు పులుసులాగా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకి మా ఆయనకే కాబట్టి కొంచెం తక్కువ చేస్తున్నాను వంట. ఇంకా పప్పు కూడా చాలా తక్కువ చేస్తున్నాను, మళ్ళీ సాయంత్రానికి తినం కదా, టిఫిన్సే ఉంటాయి కదా అని చెప్పి పప్పు కూడా తక్కువ వేసాను. అందుకని చెప్పి అన్నంతో పాటే ఉడికించేస్తున్నాను. అదే ఎక్కువ వండితే వేరేగా చిన్న కుక్కర్లో పెట్టుకుంటానండి. టమాటా, పెసరపప్పు, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసేసి మూడు కలిపేసి పైన అన్నంతో పాటు పైన ఒక చిన్న గిన్నెలో వేసి పెట్టేశాను అనమాట. ఉడికిపోతాయి, పెసరపప్పే కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు. అన్నంతో పాటు పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. అదే కందిపప్పు అనుకోండి ఉడకడానికి టైం పడుతుంది, వేరే చిన్న కుక్కర్లో పెట్టుకోవాలన్నమాట. అన్నం పైన అయితే ఉడకడానికి కొంచెం బద్ద బద్దలాగా ఉంటుంది, అందుకని చెప్పి పెసరపప్పే వండేస్తూ ఉన్నాను అనమాట. అందులో మా హస్బెండ్కి కొంచెం వేడి చేస్తుంది అంటున్నారు, కందిపప్పుని అవాయిడ్ చేస్తున్నాను కొంతకాలం. లక్కోడికి కూడా పప్పు అంటే ఇష్టం కాబట్టి తండ్రి కూతుర్లకి పప్పు సరిపోతుంది. మా వాడికి నాకు అయితే అస్సలు దిగదండి పప్పు. మా వాడికి నాకు కూడా బిర్యానీ కానీ, వెజ్లో అయితే బిర్యానీ, పన్నీర్ కర్రీ, గుత్తొంకాయ ఇలాంటి మసాలా కర్రీస్ అయితే బాగా తింటాము. ఇంకా లక్కోడు వాళ్ళ డాడీ ఒకటి అనమాట, ఇద్దరు మసాలాలు తక్కువ తింటారు. వెజిటేబుల్స్ ఇలాంటి పప్పులు, పప్పు చారులు ఇలాంటివి చారులు ఎక్కువ తింటారనమాట. వాళ్ళిద్దరూ ఒకటనమాట. ఇంకా పప్పు అనేసరికి లక్కోడు కూడా ముద్దులు పెట్టేసి వెళ్ళిపోయిందనమాట. ఏం వండుతున్నావు అని చూడడానికి వచ్చిందనమాట. పప్పు వండాను ఇవాళ స్కూల్కి లంచ్ బాక్స్లోకి అని చెప్తే ఇంకా రెండు ముద్దలు పెట్టేసి వెళ్ళిపోయిందనమాట. పప్పుకి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయింది మా లక్కోడైతే. ఇంకా లక్కోడి దగ్గర నచ్చే విషయం ఏంటి అంటే ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ బాగా తింటుందండి. ఆకుకూరలు ఏంటి, పప్పు ఏంటి, ఇంకా ఫ్రూట్స్ ఏంటి బాగా తింటుంది. మా వాడికి చిన్నప్పటి నుంచి అలవాటు చేయలేదనమాట. ఫస్ట్ పిల్లల్ని ఎలాగైనా గారం చేస్తూ ఏదైనా తినను అంటే మానేసి ఇంకొకటి తినిపించడం అలా చేస్తుంటాం కదా, ఆ అలవాటు వల్లే పెద్దవాళ్ళు ఎక్కువ చాలామంది సరిగ్గా తినరు. అదే తర్వాత పిల్లలు, చిన్నపిల్లలు చూడండి అన్నీ తింటారు, ఈజీగా తింటారు. వాళ్ళు అన్ని రకాలుగా తిండికి ఇసిపించకుండా తింటారనమాట. పెద్దవాళ్ళు చూడండి చాలామంది మనం చూసే వాళ్ళలో చాలామంది ఇలాగే ఉంటారనమాట. పెద్దవాళ్ళు సన్నగా ఉంటారు, చిన్నపిల్లలు కొంచెం బొద్దుగా ఉంటారు. నా విషయంలో కూడా నేను అంతే. మా అక్క సన్నగా ఈ రిబ్బన్ లాగా ఉండేదనమాట. నేనేమో కొంచెం బొద్దుగానే ఉంటానండి, చిన్నప్పటి నుంచి కూడా బొద్దుగా ఉండేదాన్ని అనమాట. నేను అన్ని రకాలు తింటాను, మా అక్క అలాగా సరిగ్గా తినేది కాదనమాట. అలాగా పెద్ద పిల్లల్ని కొంచెం గారం చేయడం వల్ల తిండి అనేది సరిగ్గా తినరు. చిన్నపిల్లలకి అలా కాదు, ఏది ఉంటే అదే పెడతాం, ఏది తింటే అదే పెట్టేస్తాం అనమాట. అలవాటు అయిపోతుంది. ఫస్ట్ మనం చూసి చూసి ఇంకా రెండో పిల్లలకి ఎక్కువ గారం చేయకుండా ఏది ఉంటే అది పెట్టేస్తాం. అన్నీ అలవాటు చేయడం వల్ల చిన్నపిల్లలు అన్నీ తినడం, సెకండ్ పిల్లలు అనమాట, అన్నీ తినడం అలవాటు చేసుకుంటారు.
ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేశాను. చాలామంది తల్లులు ఇది ఫేస్ చేస్తూ ఉంటారు. చేసిన వాళ్ళైతే, ఇంతవరకు వీడియో చూస్తున్న వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇంకా నేను లక్కుడు కోసం అయితే యాపిల్ కట్ చేస్తున్నాను అనమాట స్నాక్స్ బాక్స్లోకి. మావాడైతే ఇంత మంచి అలవాట్లు లేవండి. వాడైతే బిస్కెట్ ప్యాకెట్స్ పట్టుకెళ్ళాడు అనమాట స్నాక్స్లోకి. అస్సలు మార్చలేకపోతున్నాను, ఎప్పటికి మారతాడో ఏంటో అనుకుంటూ ఉంటానన్నమాట. అన్ని రకాలుగా తినడు తినడు అని అదొక బెంగ అనమాట మా వాడి గురించి. నాకు లక్కోడు గురించి అంత సఫర్ అవ్వను, ఫుడ్ దగ్గర బాగా తింటుంది. యాపిల్ అది కోసి పెడతాను స్నాక్స్ బాక్స్లో. ఈ మధ్య కాలంలో ఎక్కువ ఫ్రూట్స్ పెడుతున్నాను అనమాట. మొన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు ఫుడ్ బాగా పెట్టండి, మిగతా మీరు ఏ డాక్టర్ని కన్సల్ట్ చేయవలసిన అవసరం లేదు హైట్ గురించి అది కూడానమ్మా, ఫుడ్ బాగా పెట్టి బాగా చూసుకోండి సరిపోతుంది అని చెప్పారనమాట. ఇంకప్పటి నుంచి ఎక్కువ ఫ్రూట్స్ ఇవ్వడం, ఆకుకూరలు ఇవ్వడం ఇలాగా పెడుతున్నా అనమాట. లక్కోడు కూడా తింటుంది కాబట్టి పర్వాలేదండి. తినని పిల్లలతో అయితే చాలా చాలా కష్టం అనమాట. ఇంకా లక్కోడు వ్యాన్ అయితే ఇంటి ముందుకే వచ్చిందండి. అది ఎక్కనని చెప్పి వ్యాన్ పంపించేసింది. మళ్ళీ వంతెన మీదకి దారిలో కొంతమంది పిల్లల్ని ఎక్కించుకుని వంతెన మీదకి వస్తుంది అనమాట. డాడీ నాకు వంతెన మీదకి తీసుకెళ్ళని చెప్పి వాళ్ళ డాడీని వంతెన మీదకి తీసుకెళ్ళమంది. ఇలా ఉంటుంది తండ్రి కూతుర్లు వ్యవహారం. అదే మా వాడు చేశాడు అనుకోండి, మా వాడికి తిట్ల రేవు పడిపోతుంది. పెద్దవాడు కదా, వాడు లోకు అనమాట. నేనైనా అంతేనండి, దీన్ని ఏమనలేక మా వాడిని అనేస్తూ ఉంటానన్నమాట. రాకాసి గంప ఏదైనా అన్నామంటే నోరిచ్చుకు పడిపోతుంది. అందుకని చెప్పి దీని జోలికి వెళ్లకుండా అది ఏమైనా తప్పు చేసినా మా వాడిని అనేస్తూ ఉంటాను. వాడేమో అమ్మా చెల్లి ఏది చేసినా నన్నే అంటావు నువ్వు అంటున్నాడు. ఈ మధ్య ఈ డైలాగే కొడుతున్నాడు అనమాట. ఇంకొకటి అంటున్నాడండి మా వాడు తెలుసా, చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడు ఈ మయాన్న. అమ్మ ఎక్కువ చెల్లిని అడుగుతారు, నన్ను అడగరా ఏంటి మీ సబ్స్క్రైబర్స్ అని అడుగుతున్నాడు. ఎందుకు అడగరు, నిన్ను కూడా అడుగుతారు. అంటే నీ వీడియోస్ ఎక్కువ పెట్టను కదమ్మా, నువ్వు చదువుకుంటున్నావు కదా అందుకని నీ వీడియోస్ ఎక్కువ పెట్టను కదా అడగరు అని చెప్తున్నాను అనమాట. అంటే అవునమ్మా మన పొట్టిది క్యూట్గా ఉంటుంది కదా అందుకని చెప్పి దాన్ని అందరూ ఇష్టపడతారు బాగాని అని వాడికి వాడే సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళ చెల్లిని సపోర్ట్ చేస్తున్నాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఆ మాట విని నాకు, ఇంత అర్థం చేసుకుంటున్నాడు అని చెప్పి. ఇంకా నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు కూర్చుని కార్తీక పురాణం అయితే చదువుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కార్తీక పురాణం స్టార్ట్ చేసిన తర్వాత. ఇంకా కార్తీక పురాణం 2 అధ్యాయాలు చదువుకొని లేచి కొంతసేపు కూర్చుని అలా మా ఆయనతో మాట్లాడాను అనమాట. ఆయన కూడా బయటికి వెళ్ళిపోయారు. సాయంత్రం పూజకు కావాల్సిన అరటిపళ్ళు, తమలపాకులు అవి తెస్తానని చెప్పి ద్రాక్షారం వెళ్ళారనమాట. ఆయన వచ్చేటప్పుడు కూరగాయలు కూడా తెచ్చారు. వచ్చిన తర్వాత కూరగాయలు తెచ్చినవన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేసుకుని 2:30కి పనులు స్టార్ట్ చేశాను. ఎందుకంటే మాది కొంచెం పెద్ద ఇల్లు కాబట్టి నేను తొందరగానే స్టార్ట్ చేయాలి పనులు. ఇంకా బయట చుట్టూరు వాకిలు తుడుచుకోవడం, ఇంట్లో కొన్ని సామాన్లు ఉంటే అవన్నీ తోముకోవడం అన్నీ అయ్యే టైంకి 3:30 ఆ టైం అయిందనమాట. తోటికోడలను కూడా రెడీ అయిపోయామని నేను కూడా స్నానం చేసి ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు రాసేసుకుని చలివిడైతే కుమ్ముతున్నానండి. ఎందుకంటే కార్తీక పౌర్ణమికి నైవేద్యంగా చలివిడే నైవేద్యంగా పెట్టుకోవాలన్నమాట. అందుకని చెప్పి ఉదయం నేను స్నానం చేసేసిన తర్వాత పూజ అది చేసుకునే ముందే నేను బియ్యం నానబెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. ఇది యాక్చువల్గా ఈ బియ్యం వచ్చేసి ఎలా నానబెట్టుకోవాలంటే మనకి ఇప్పుడు తొలకరికి పండించిన వడ్లు ఉంటాయి కదండి, ఆ బియ్యంతో చేసుకోవాలి. పచ్చి చలివిడి అంటారు. ఆ బియ్యంతో చలివిడి చేసి చంద్రభగవానుడికి కార్తీక మాసంలో చంద్రుడి పూజకైతే నైవేద్యంగా చలివిడి చేసి పెట్టుకుంటాము. కానీ ఇప్పుడు కొంచెం పంట లేట్ అవుతుంది కాబట్టి మనకి పచ్చి వడ్లు దొరకడం కొంచెం కష్టమవుతుంది. అందుకని చెప్పి మేము ఇంట్లో ఆడించుకున్న బియ్యమే నానబెట్టేసి, నానిన తర్వాత అంటే 3-4 అవర్స్ బాగా నానాలి. నానిన తర్వాత నీళ్ళన్నీ వాడేసేసి, నీళ్ళు బాగా వాడిపోయిన తర్వాత మిక్సీలో ఇలా మెత్తగా పొడి అయ్యేలాగా మిక్సీ కొట్టుకోవాలన్నమాట. మెత్తగా అయిన తర్వాత దీంట్లోకి బెల్లం అయితే కుమ్ముకుంటున్నానండి నేను. అంటే కొంచెం కోరుకున్నా పర్వాలేదు, నేనైతే చితక్కొట్టేసుకున్నాను. మెత్తగా చితక్కొట్టుకున్న తర్వాత ఆ పిండిని కూడా దీంట్లో వేసేసుకుని ఒకసారి అస్సలు వాటర్ కలపకుండా మొత్తం అంతా ఇలా మెత్తగా మనం ఎలాగా కలుపుతూ ఉంటే బెల్లంలో వచ్చే పాకంతోనే మనకి పిండి అంతా మిక్స్ అయిపోతుంది అనమాట. బెల్లానికి అస్సలు వాటర్ వేయక్కర్లేదు. ఇంకా దీంట్లోకి పచ్చి కొబ్బరి కూర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను ఒక కొబ్బరికాయ దేవుడికి కొట్టేసిన కొబ్బరికాయ కాదండి, స్పెషల్గా ఒక కొబ్బరికాయ కొట్టాను. ఎందుకంటే మనం చలివిడి నైవేద్యంగా పెట్టుకోవడానికి కదా చేసుకుంటున్నాము. అందుకని చెప్పి ఒక కొబ్బరికాయ కొట్టి వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒకసారి మిక్సీలో తిప్పుకుంటే కూర అయిపోతుంది. మీరు కావాలంటే కొబ్బరి కూరతో కొబ్బరి కూర కూడా తీసుకోవచ్చు. నేను ఇలా మిక్సీలో ఆడేసుకుని కొబ్బరి కూర అయితే రెడీ చేసుకున్నాను. ఆ కొబ్బరి కూరని తీసుకొచ్చి ఈ చలివిడిలో మిక్స్ చేసేసుకుని బాగా కలిపేసుకుంటే మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుంటే పచ్చి చలివిడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. పచ్చి చలివిడిని అయితే మేము ఇలాగే ప్రిపేర్ చేసుకుంటామండి. ఇంకా అప్పట్లో నా చిన్నప్పుడు అది కూడా దంచుకునేవారంట పిండి. ఫస్ట్ ఈ తొలకరికి పండిన వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లను దంచుకొని పొట్టు తీసేసి తర్వాత పిండి కొట్టుకుని ఇలా చలివిడైతే కుమ్ముకునేవారంటండి. చాలా కష్టపడేవారంట. ఇలా ఇప్పటికి ఎవరి కాళ్ళమో అలా చేసుకుంటున్నాం కానీ అప్పట్లో అలా కాదంటండి. ఒక 10 కుటుంబాలు ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఒక చోటకెళ్ళి వాళ్ళు ఎవరికి వాళ్ళు ధాన్యం తెచ్చుకొని అందరూ ఒక చోటే ఎక్కువ మొత్తంలో చలివిడి చేసుకుని ఎవరికి వారు ఎవరి నైవేద్యానికి సరిపడా వాళ్ళు ఎవరి ముద్ద వాళ్ళు ఇంటికి తెచ్చేసుకునేవారంట. ఒకసారి అందరూ కలిపి చేసుకునేవారంట. ఇప్పుడైతే ఎవరి మట్టుకు వాళ్ళే చేసుకోవడం అవుతుంది కదా. అప్పటి రోజులకి ఇప్పటి రోజులకి చాలా తేడాలు ఉన్నాయి. అప్పట్లో ఉన్నా లేని ఇలాంటి భేదాలు ఏమీ ఉండేవి కాదు. ఒకరికొకరు ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి సహాయం చేసుకునేవారు. ఇప్పుడు ప్రతిదీ డబ్బుతో నడుస్తుందండి. డబ్బు, ఇంకా అధికారం, ఇంకా చదువు ఇలాంటివన్నీ చూస్తున్నారండి. కొంచెం మనుషుల్ని బాధ పెట్టేలాగా ఉంటున్నాయన్నమాట ఇతరుల వ్యవహారాలు, మాటలు ఇవన్నీ కూడా. అందుకని చెప్పి ఎవరికి వారు దూరంగానే ఉంటున్నారు, ఎవరి మట్టుకు వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారనమాట. ఇంకా మా తోటికోడలు ఉంది కాబట్టి నాకైతే పర్వాలేదు.
ప్రతి దాంట్లోనే హెల్ప్గానే ఉంటాము. ఒకరికొకరు చెప్పుకుంటూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా నేనైతే చలివిడి కుమ్మేసిన తర్వాత దేవుడి గది కూడా నీట్గా శుభ్రం చేసేసుకుని గుడికి పట్టుకెళ్ళవలసినవన్నీ కూడా ఒక పళ్ళెంలో పెట్టుకుని గుడికి అయితే బయలుదేరాము. బయట నుంచి మా తోటికోడలు కేకేస్తుంది. ఇంకా మేమైతే గుడికి అయితే వెళ్ళిపోయాము. శివాలయానికి వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించుకుని పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి శివయ్య అమ్మవారి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను. తర్వాత బయట చంద్రన్న బాబుకి అయితే పూజ చేసుకోవాలన్నమాట. ఇంకా మాకు చంద్రుడు రావడానికి టైం పడుతుందండి, బాగా పైకి రావాలన్నమాట. పైకి వస్తేనే మాకు అద్దంలోకి చంద్రుడు అయితే కనిపిస్తారు. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. తర్వాత ఈ లోపు అంతా సర్దుకుంటే చంద్రుడు అయితే పైకి వస్తారు కదా, ఆ టైంకి మనం పూజ చేసేసుకుని అన్నీ రెడీగా పెట్టుకుంటే టక్కమని పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను ఇలా మా ఇంటి పక్కన సందు ఉంటుందన్నమాట. మా ఇంటి ప్రహారీ గోడ లోపలికే సందు ఉంటుందన్నమాట. అక్కడ కొంచెం చెట్లు అవి అడ్డుండవు, కొంచెం బాగా కనిపిస్తారు చంద్రుడు అని చెప్పి అక్కడైతే పూజ చేసుకుంటున్నాను. ఇంతకు ముందు అయితే తులసమ్మ దగ్గరే పూజ చేసుకునేదాన్నండి. అక్కడ చెట్లు అవి అడ్డుండేవి కాదు. ఇప్పుడు మొత్తం అడవిలాగా వెనకాలంతా చెట్లన్నీ మూసేసినాయి. చంద్రుడు రావడానికి అసలు కనిపించను కూడా కనిపించట్లేదు అక్కడ. అందుకని చెప్పి ఇక్కడ నేను ఒక 3 సంవత్సరాలుగా ఇక్కడే పూజ చేసుకుంటున్నాను అనమాట. మా ఇంటి ఇందులో ఇలా అరేంజ్మెంట్ అయితే చేసుకుంటానన్నమాట. కుర్చీలో పెట్టుకుని మనకి మెయిన్ చంద్రుడి పూజ అయితే చేసుకోవాలి కదండి. అద్దంలో చంద్రుడు అయితే కనిపించాలి. చాలామంది అడిగారు అద్దం ఎందుకు పెట్టారక్క అని చెప్పి. మనకి ఆకాశంలో వచ్చే చంద్రుడు ఇక్కడ అద్దంలో కనిపించాలన్నమాట. ఆ అద్దంలో చూసి మనమైతే పూజ అయితే చేసుకోవాలి చంద్రుడికి. మా సైడ్ అంతా ఇలాగే చేసుకుంటారండి. మరి ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా. ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక పౌర్ణమి రోజు చాలామందికి కేదారేశ్వర వ్రతం ఉంటుందన్నమాట. కొంతమందికి కార్తీక సోమవారం ఆనవాయి ఉంటే, కొంతమందికి కార్తీక పౌర్ణమి రోజు నోములు అయితే ఆనవాయి ఉంటాయి, కేదారేశ్వర వ్రతం అయితే ఆనవాయి ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు కూడా ఇలాగే చేసుకుంటారు. మా సైడ్ అంతా కూడా ఇలాగే చేసుకుంటాము. నేనైతే వినాయకుడికి పూజ చేసుకుని తర్వాత చంద్రన్న బాబుకి కూడా పూజ చేసుకుని దీపారాధన చేసుకుని ఇంకా చంద్రుడైతే అద్దంలో కనిపిస్తున్నారు చూసి మనస్ఫూర్తిగా అయితే పూజ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం లేట్ అయిందంటే చంద్రుడు రావడం కరెక్ట్గా 7 అయిపోయిందండి. చంద్రుడు అలా పైకి వచ్చే టైంకి అద్దంలో నాకు క్లియర్గా కనిపించాలి. లైట్ లైట్గా కనిపించినా అది మనస్తృప్తిగా అనిపించదు. క్లియర్గా అద్దంలో చాలా బాగా కనిపించారు. ఇంకా పూజ అది కంప్లీట్ అయ్యే టైంకి 7:30 అయిందనమాట. పూజ అయిపోయిన తర్వాత మా ఆయన్ని కూడా దండం పెట్టుకోమని నేనైతే ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం అయితే వేసుకున్నానండి. ఇంకా శివయ్య పల్లకి కూడా ఊరేగుతుంది. ఇంకా దేవుడు వస్తారు కదా అని చెప్పి పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇల్లంతా కూడా ధూపం వేసేసి దేవుడికి బియ్యం అయ్యి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, చంద్రుడైతే చాలా బాగా కనిపిస్తున్నారు కదా. ఇంకా నాకైతే క్లియర్గా కనిపిస్తున్నారు. నేను వీడియో తీసేటప్పుడు మీకు అలా కనిపిస్తున్నారు. చాలా బాగా కనిపించారండి చంద్రుడైతే. పున్నమి చంద్రుడు, నిండి పున్నమిలాగా. మన జీవితాలు కూడా నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అనుకున్నది సాధించాలి. ఇంకా ఆ చంద్రుని చల్లని చూపు, ఆ శివయ్య పార్వతీదేవుల చల్లని చూపు మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా సాంబ్రాణి అంతా ఇచ్చే టైంకి పల్లకి కూడా వచ్చేసింది అనమాట, శివయ్య పల్లకి. ఇంకా బియ్యం అయితే ఇచ్చి ఆ శివయ్య దర్శనం కూడా చేసుకున్నాం మళ్ళీ. తర్వాత మా వాడైతే ప్రైవేట్ నుంచి వచ్చాడనమాట. వాడిని స్కూల్ నుంచి రాగానే ప్రైవేట్కి అయితే పంపేశాను. కరెక్ట్గా పూజ అయ్యి పల్లకి వచ్చే టైంకి మా వాడు కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ చంద్రుడి దర్శనం కూడా వాడి చేత చేయించేసాము. మా లక్కోడు కూడా వచ్చి వాళ్ళ అన్నయ్య పెట్టుకుంటున్నాడు కదా అని చెప్పి వచ్చి దండం పెట్టుకుంటుంది అనమాట. దండం పెట్టుకో, నాకు మంచి బుద్ధి రావాలి తండ్రి అని దండం పెట్టుకో అంటే చూడండి ఎలా పెట్టుకుంటుందో. తర్వాత మా వాడు కూడా దండం పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత మా ఆయన చేత నేనైతే అక్షింతలు వేయించుకున్నాను అనమాట. ఉదయం నుంచి ఉపవాసం కదండి, పూజ అది అయిపోయిన తర్వాత మా ఆయన చేత అక్షింతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత టీ అయితే పెట్టుకున్నాను. నార్మల్గా అయితే పున్నమి చేసిన వాళ్ళు, కార్తీక పౌర్ణమి చేసిన వాళ్ళు ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం పళ్ళు ఇంకా తాగాల్సి వస్తే కొంచెం టీ తాగొచ్చు. మనకి అలవాటు పడిపోతే కొంచెం ఉండలేం కాబట్టి టీ అయితే పెట్టుకుని తాగుతాము. నార్మల్గా అయితే ఫస్ట్లో గ్యాస్ మీద పెట్టే వస్తువు ఏది తినేవారు కాదంట. మనం చేసుకున్న చలివిడి ఉంటుంది కదా, దేవుడి దగ్గర పెట్టుకున్న చలివిడి, ఇంకా పళ్ళు తినేసి ఆ నైట్కి పడుకునేవారంట. కానీ ఉండగా ఉండగా ఉండలేక కొంచెం టీ అయితే తాగుతున్నారండి. పెళ్ళైన సంవత్సరం తీర్చుకునే వాళ్ళు మాత్రం, పువ్వు పిండి ఇచ్చేవాళ్ళు మాత్రం తాగరనమాట. తర్వాత నుంచి కొంచెం చేసేవాళ్ళు టీ తాగుతారు. టిఫిన్ అది తినకుండా పళ్ళు ఇంకా దేవుడి దగ్గర పెట్టుకున్న చలివిడి తినేసి పడుకుంటామన్నమాట. నేను కూడా టీ తాగేసి దేవుడి దగ్గర పెట్టుకున్న చలివిడి పళ్ళు తినేసి పిల్లల కోసం అయితే టిఫిన్ వేశాను. పిల్లలైతే తినేసి పడుకున్నారు. అంటే లక్కోడు పడుకుంది, అలా రాసుకుంటూ పడుకుందనమాట. ఇంకా మా వాడైతే టీవీ చూస్తున్నాడు. మా వాడిని కూడా పడుకోమని నేను కూడా చలివిడి తినేసి పడుకున్నాను. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.